eroju devuni vagdanamu, ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించెనో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొని ఆయన మార్గములలో నడుచుకొనున్నట్లును ఆయనకు భయపడునట్లును నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను గైకొనవలెను. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయం 5-6 వచనాలు. ఈ వచనములో దేవుడు శిక్షిస్తాడు అని ఉంది. ఇది కోపంతో వేసే శిక్ష కాదు. మనం నచ్చక, లేకపోతే మనం చేసే పనులు నచ్చక దేవుడు కోప్పడి ఆగ్రహంతో మన మీద వేసే శిక్ష కాదు. ఇక్కడ ఈ వచనంలో చెబుతున్నది ప్రేమతో వేసే శిక్ష. ఒకడు తన కుమారుడిని ఎట్లా అయితే శిక్షిస్తాడో, పనిష్మెంట్ ఇస్తాడో, అలాగే దేవుడు మనల్ని ప్రేమించి, మనము దేవుని కుమారులు కాబట్టి ఆయన మనల్ని శిక్షిస్తాడు. మనం ఏదైనా తప్పు చేసినప్పుడు, ఆయన ఆజ్ఞలను గైకొన్నప్పుడు, తప్పుడు మార్గంలో మనం వెళ్తుంటే దేవుడు మనల్ని ప్రేమించి మనం ఆ మార్గంలో ఉండిపోకుండా బయటకు రావడానికి మనల్ని శిక్షిస్తాడు. ఇలాంటి వచనాలను చూసినప్పుడు క్రైస్తవ్యం అంటే వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు, ఇదేంటి మీ దేవుడు ఎంతో క్రూరుడు, శిక్షించడం ఏంటి, దేవుడు అన్నవాడు ఎందుకు శిక్షిస్తాడు, పనిష్మెంట్ ఇవ్వడం ఏంటి అలా అంటారు. అలాంటి వాళ్ళకి ఒక ప్రశ్న ఏంటంటే, ఈ వచనంలో చెప్పినట్లే పిల్లలు ఎవరైనా తప్పు చేస్తే వారి తల్లిదండ్రులు పనిష్మెంట్ ఇస్తారు. తల్లిదండ్రులు ఆ పనిష్మెంట్ ఇచ్చేది పిల్లలు బాగుపడాలని. ఉదాహరణకి మన పిల్లలు హోంవర్క్ చేయలేకపోతే మనం వారికి పనిష్మెంట్ ఇస్తాం. ఎందుకు? వాళ్ళు శిక్ష అనుభవించాలనా? కాదు. వాళ్ళంటే మనకి ఇష్టం, వాళ్ళంటే మనకి ప్రేమ, వాళ్ళు బాగా చదువుకుని వృద్ధిలోకి రావాలని, చదువుకోకపోతే పాడైపోతారని వాళ్ళ క్షేమం కోరి మనం ఆ శిక్ష వేస్తాం తల్లిదండ్రులుగా. అంతేకాని వాళ్ళు ఆ శిక్షను అనుభవించాలని, వాళ్ళు శిక్ష అనుభవిస్తే మనకి ఏదైనా వస్తుందని కాదు కదా. అదేవిధంగా ఇక్కడ దేవుడు కూడా మనం ఆయన ఆజ్ఞలని పాటించినప్పుడు, ఆయన మార్గంలో మనం వెళ్ళనప్పుడు మనకు శిక్ష విధిస్తారు అని ఉంది. దేవుడు మనల్ని క్రమశిక్షణలో పెట్టడానికి మనకు ఏదైనా పనిష్మెంట్ ఇచ్చినప్పుడు మనం దానిని వ్యతిరేకించకూడదు, దానిని అసహ్యించుకోకూడదు. ఇదే విషయాన్ని సామెతలు 3వ అధ్యాయం 11-12 వచనాల్లో ఉంటుంది. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించేవారిని గద్దించును. ఈ వచనాల్లో చెప్పినట్లు తండ్రి తన కుమారుణ్ణి ఇష్టపడి ఎలా గద్దిస్తారో దేవుడు కూడా తనని ప్రేమించు వారిని గద్దిస్తారనుంది. అంతేకాకుండా దేవుడు మనకు ఏదైనా పనిష్మెంట్ ఇచ్చినప్పుడు దానిని తృణీకరించవద్దు, అంటే దానిని వదిలిపెట్టొద్దని. అంతేకాకుండా ఆయన చేసే గద్దింపునకు మనం విసుక్కోకూడదు. ఈ దేవుడు ఎప్పుడూ ఇంతే, నేను ఏదైనా చిన్న తప్పు చేస్తే చాలు ఇలాంటి వాటిల్లో కష్టాల్లో నన్ను పెడతాడు అని మనం విసుక్కోకూడదు. ఆయన మనకు అలా చేసింది మనం మంచి మార్గంలో వెళ్తాము అని. ఆయన మనల్ని ప్రేమించి ఆ గద్దింపును మనకి మన జీవితాల్లో ఇస్తున్నారు. కాబట్టి మనం మన జీవితాన్ని సరిదిద్దుకుని దేవుని మార్గంలో, దేవుని వాక్యం ప్రకారం, దేవుని చిత్తం ప్రకారం మనం నడుచుకోవాలి. హెబ్రీయులకు 12వ అధ్యాయంలో కూడా ఈ విషయం గురించి రాసి ఉంటుంది. 6వ వచనంలో, ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించుచు ఆయన హెచ్చరికలను మరచితిరి. శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులనుగా మిమ్మును చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవరు? ఇక్కడ కూడా అదే విషయం మనకు దేవుడు చెబుతున్నారు. తండ్రి శిక్షింపని కుమారుడెవరు? ఎందుకు కుమారులని, పిల్లల్ని తల్లిదండ్రులు శిక్షిస్తారు? వారు మంచిగా ఉండాలనే కదా. అదేవిధంగా మనల్ని దేవుడు గద్దించి శిక్షిస్తున్నాడు అంటే మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు అని. ఒకవేళ అలా వదిలేశారు అనుకోండి, మనం పాపంలో ఉన్న ఏమీ దేవుని మార్గంలో నడవకుండా ఉంటే అలా వదిలేస్తే మనం తప్పిపోయే ఛాన్స్ ఉంది. ఇందాక చెప్పిన ఉదాహరణలో పిల్లలు హోంవర్క్ చేయకపోతే మనం అలాగే వదిలేసామనుకోండి, వాళ్ళు ఏమవుతారు? చదువు రాకుండా పోతారు. పెద్ద దిగిన తర్వాత ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, సమాజంలో పేరు కానీ, దేవునికి మహిమకరంగా బ్రతికే అవకాశాన్ని కోల్పోతారు. అందుకే మనం హోంవర్క్ చేయకపోతే పిల్లల్ని గద్దిస్తాం. అదేవిధంగా దేవుడు కూడా మనము సరైన మార్గంలో నడవకపోతే అప్పుడప్పుడు గద్దిస్తారు. అలాంటి గద్దింపులు మంచిదే, అలాంటి శిక్షలు మంచివే. మనం అటువంటి శిక్షల్ని తృణీకరించకుండా, విసుక్కోకుండా, దేవుడు ఎందుకు మనకి ఆ శిక్ష వేశాడు, నేను ఏ అంశంలో ఏ విషయంలో దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నాను అని ఆత్మ పరిశీలన చేసుకుని ఆ విషయాల్లో మనల్ని మనం సరిచేసుకోవాలి. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు మీ వాక్యము ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు దేవా. ఈ వాక్యంలో మేము చదివినట్లు మీరు మమ్మల్ని ఎంతో ప్రేమించి ఎన్నోసార్లు మేము మీ మార్గంలో నడవకుండా తప్పిపోయినప్పుడు మీరు మమ్మల్ని గద్దించారు. ఆ గద్దింపును మేము ఎన్నోసార్లు వ్యతిరేకించాం ప్రభువా, విసుక్కున్నాం ప్రభువా. మమ్మల్ని క్షమించండి. మీరు మమ్మల్ని ప్రేమించి క్రమశిక్షణలో పెట్టడానికి చేసిన కార్యాలను మేము తప్పుగా అర్థం చేసుకున్నాం. మమ్మల్ని క్షమించండి ప్రభువా. ఏ ఏ విషయాల్లో అయితే మేము సరైన మార్గంలో నడవట్లేదో ఆ విషయాల్లో మమ్మల్ని మీరే మార్చండి. మేము సరిచేసుకునే విధంగా మా జీవితాలను మీరు నడిపించండి. మీ వాక్యము యందు భయభక్తులు కలిగి మీ చిత్త ప్రకారము మీ మార్గములో మేము నడిచే విధంగా మమ్మల్ని మార్చండి. పరిశుద్ధాత్మదేవ, మీ నడిపింపు ప్రకారము మేము చేసే ప్రతి ఆలోచనలు కానీ పనులు కానీ ఉండేలాగా మమ్మల్ని మీరు సరిదిద్దండి. మా జీవితాలలో మీరు చేయబోయే గొప్ప కార్యములను బట్టి మీకు వందనాలు ప్రభువా. మరొకసారి మా జీవితాలన్నిటినీ మీకు అప్పగించుకుంటున్నాం. మా జీవితాల ద్వారా మీ నామమునకు మహిమ కలగాలని, మీ రాజ్యము మీ సువార్త విస్తరించబడాలని కోరుకుంటూ మహిమా ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ jesus christ వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.